అసలు వివాహ సాంప్రదాయాల్లోని ఎన్నో రకాలుగా అందమైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ వివాహ అందమైనటువంటి కార్యక్రమం అది. దానికి ఏంటంటే వివాహానికి ఇప్పుడు ప్రాధాన్యత ఇవ్వకుండా చాలామంది అనేక రకాలుగా కొత్త కొత్త పెట్టి ఈ వీడియోలు, తర్వాత రికార్డింగ్లు, అనేక రకాల ప్రభావాలు పెట్టి దాన్ని కొంచెం భ్రష్టు పట్టిస్తున్నారు. అక్కడ మంత్రాలు చాలా ఉపయుక్తమైనటువంటి చాలా గొప్ప గొప్ప మంత్రాలన్నీ ఉన్నాయి. జానక్యా కమలామలాంజలి ఫుటేయ పద్మరాగాయత యస్తా రాఘవమస్తకేత వినసత్తుంత ప్రసూనాయత శస్తా శ్యామల కాయకాంతి కలిత యా ఇంద్ర నీలాయత ముక్తాస్తా సుబుధా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక అనేటువంటి శ్రీరాముని తాలూకా వివాహానికి మనం ఒక ప్రాధాన్యత ఇచ్చి ఆ శ్లోకం పుట్టింది. తర్వాత అనేక రకాల శ్లోకాలు కూడా సప్తపది 7 అడుగులు నడవడం, తర్వాత ఏమో పసుపు కొమ్ములు తెంచేసి మహాలక్ష్మి పూజ చేయడం, మంగళసూత్ర ధారణ, ఇవన్నిటికీ కూడా మంత్రాలు అనేవి ఉన్నాయి. అవన్నీ కూడా సాంప్రదాయాలు అన్నీ ఉన్నాయి. ఈ ప్రకారంగా వివాహ వ్యవస్థ అందమైన వ్యవస్థగా మనం తీసుకుని దానికి ఆటంకాలు లేకుండా ఇప్పుడుండే ఆధునికతనన్నీ కూడా ఈ తాలూకా ప్రభావాలకి ఈ ఫోటోలు తీసుకోవడం ఇవన్నీ కాకుండా మంత్రానికి ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళ దంపతులు అన్యోన్యంగా ఉండి మంచి పుత్రపుత్రిగా సంతానం కలిగి వంశాభివృద్ధిని కలుగు చేస్తారని చెప్పి ఒక పెద్దవాళ్ళ తాలూకా నిర్ణయాన్ని కాబట్టి ఆ ప్రకారంగా మనం నడుచుకోవడం అనేది మాత్రం మన విధి, మన కర్తవ్యం. ఇంతవరకు మనం ముహూర్తాల గురించి చెప్పుకున్నాం. కొత్తగా ఏంటంటే ఎప్పటి నుంచో వస్తున్న పంచాంగకర్తలే రాస్తున్నారు గర్భాధానంగా అని చెప్పేసి ఒక శాస్త్రం పెట్టి ఆ గర్భాధాన ముహూర్తం కూడా నిర్ణయించి చెప్తున్నారు. అది కొంతమంది పెద్దవాళ్ళు మహాపండితులు ఉన్నారు. అది కాకుండా ఆ గర్భాధానానికి ముహూర్తం అనేది 16 రాత్రుల్లోగా గర్భధారణకి దంపతులకి ఒక దగ్గర వాళ్ళకి ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పేసి చెప్తారు. అది ఒక అశ్లీలమైనటువంటి ముహూర్తంగా చెప్పకూడదని చెప్పేసి కూడా కొంతమంది వాదిస్తారు. దాన్ని మనం సమర్థించాలి. ఎందుకంటే గర్భాధానానికి ముహూర్తం అనేది మాత్రం పెట్టి అది అశ్లీల పదంగా మనం వాడుకోవాలి. కాబట్టి ముహూర్తం 16 రాత్రుల్లోగా వాళ్ళకి ఒక ఏకాంతాన్ని కల్పించి ఆ గర్భాధానానికి మనం ఒక అవకాశాన్ని మనం కల్పించాలి. అంతే తప్ప దానికి ముహూర్తం అనేది మాత్రం కాదు. 16 రాత్రులే దానికి ప్రామాణికమైనటువంటి ఒక ముహూర్తం అని చెప్పేసి మనం పరిగణించాలి. ఇక్కడ గర్భాధానం ముహూర్తం లేకుండా 16 రాత్రుల్లోగా మీరు గర్భాధానానికి ఒక దంపతులకు ఒక స్వేచ్ఛను కల్పించండి అని చెప్పేసి పెద్దవాళ్ళు అన్నప్పుడు అది ఈ పంతులు గారికి ఏమీ తెలియదనో లేకపోతే ఒక ముహూర్తం ఉంటుందనో కొంతమంది అపోహపడచ్చు. పుట్టిన పిల్లలకి అరిష్టంగా ఉంటుంది, దానికి ఒక ముహూర్తం ఉంది, ఈయనకేమీ తెలియదని చెప్పేసి కొంతమంది అపోహపడచ్చు. అది ధర్మ విరుద్ధం కాదు, అది కాదు, అదేంటంటే ధర్మం కాదు. అది పుట్టిన పిల్లలు పుట్టడానికి ఈ ముహూర్తానికి సంబంధం లేదు. వాళ్ళు తప్పనిసరిగా మంచి వంశాభివృద్ధి కోసం ఈ 16 రాత్రుల్లోగా ఆ దంపతులు సౌఖ్యంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా పుత్రపుత్రిగా సంతానం కలిగి వాళ్ళ వంశాభివృద్ధి మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రంలోనే ఉంది. పెద్దవాళ్ళు దాన్ని సమ్మతిస్తున్నారు. ఆ ప్రకారంగా మనం నడుచుకోవడం మాత్రం చాలా ఉత్తమం.